హాయ్, నమస్తే, welcome to VSK News TV. వివాదాస్పదమవుతున్నటువంటి రేవంత్ రెడ్డి కళ్ళజోడు, రేవంత్ రెడ్డి వాడుతున్నటువంటి కళ్ళజోడు ఆన్లైన్లో మ్యాచ్ కట్తో సెర్చ్ చేయగా ఇలాంటి కళ్ళజోడు సుమారు 50,000 విలువైనటువంటి కళ్ళజోడుగా ఫర్ సేల్గా మార్కెట్ బ్రాండ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఒక సామాన్య ప్రజలు ఎన్నుకున్నటువంటి, ఒక సామాన్యులకు సేవ చేసేటువంటి ప్రజాసేవకుడు, ప్రజాపాలన అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి 50,000 ఖరీదైనటువంటి కళ్ళజోడు వాడడం ఏంటంటూ కూడా సోషల్ మీడియాలో విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇట్లా నాయకులు చాలాసార్లు చేతి గడియారాలు కానీ కళ్ళజోడు కానీ షూ విషయంలో గతంలో కూడా చాలా వివాదాలు నడిచాయి. రేవంత్ రెడ్డి నేను సామాన్య పౌరుణ్ణి, నేను ఒక రైతు బిడ్డనని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు తన వృత్తిరీత్యా పెయింటరు, సున్నాలేసేటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు వేల కోట్ల ఆస్తి ఎట్లా వచ్చింది, వందల ఎకరాలు వేల ఎకరాలు ఎలా కబ్జాకు గురయ్యాయి, ఇవన్నీ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయంటూ రాజకీయ నాయకులు ఒకవైపు విమర్శిస్తూ ఉంటా కూడా భయం లేకుండా ఇట్లా 50,000 రూపాయలు అటువంటి కండ్లజోడుని పెట్టేసి బహిరంగ మీటింగ్లలో కనిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సామాన్యులని విమర్శలకు దూరంగా లెక్క చేయకుండా ఏకస్వామ్యంగా ఇలా నియంతలా ప్రవర్తించే తీరుని స్వయంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా విమర్శిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోతూ ఉంది రేవంత్ రెడ్డి వల్ల అంటూ కూడా వాళ్ళు మదనపడుతున్న తీరు కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద ఈ కళ్ళజోడే కాదు, ఇంకా రేపు భవిష్యత్తులో ఈ రేవంత్ రెడ్డి మీద ఎలాంటి వివాదాలు వస్తాయో ఏంటో అని వేచి చూద్దాం.